క్రిస్పీ క్రిస్పీగా సూపర్ ఉంది.
బాగుందా?
Welcome back to Talari Lakshmi vlogs. ఈరోజు మనము అరటికాయతోటి బజ్జీలు ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇలాంటి గిన్నె ఒకటి తీసుకోండి. రెండు చెంబుల నీళ్ళు పోయాలన్నమాట. దాని తర్వాత ఉప్పేసి అది కరిగిన వెంటనే రెండు అరటికాయలు తీసుకోండి. దాన్ని తొక్కి ఇలా తీయండి. తీసి మిడిల్లో కట్ చేసేసి వెంటనే ఉప్పు వాటర్లో వేసేయాలి, లేకపోతే అరటికాయలు బ్లాక్ అయిపోతాయి. అలా వాటర్లో వేసిన వెంటనే అందులో పెడుతూనే సన్నగా కట్ చేసుకోవాలి మిడిల్ నుంచి. ఇలా నేను చూపిస్తున్నట్టు కొంచెం సన్నగా. తర్వాత శనగపిండిని తీసుకోండి. షాప్కి వెళ్ళి బజ్జీల పిండి అన్న కూడా ఇస్తారు. అలా ఓమా తీసుకొని కొంచెం చేతితో నలిపి వేసేయండి. పసుపు కొంచెం, ఒక స్పూన్ కారం వేసుకోండి, ఒక స్పూన్ కంటే కొంచెం తక్కువ. తర్వాత సగం స్పూన్ ఉప్పు. ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేడి చేసేయండి. అంత లోపల వాటర్ వేసేసి బాగా కలపండి. నేను ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అలా కలపండి. అప్పుడు మీకు బజ్జీలు చాలా స్మూతీగా క్రిస్పీగా వస్తాయి. కొంచెం బియ్యం పిండి కూడా వేసుకోండి, అప్పుడు ఆయిల్ ఎక్కువ తీసుకోదన్నమాట బజ్జీ. సో అలా వేసేసి ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో అయితే కొంచెం మన అరటికాయ కూడా కొంచెం కాలుతుంది. కొంచెం రెడ్ కలర్ వచ్చిన వెంటనే తీసేయాలి.
అలా కాల్చాక
మన బజ్జీ రెడీ అయిపోతుంది.
ఏం చేస్తున్నావు సంజు?
అరటికాయ బజ్జీలు.
అరటికాయ బజ్జీ అనే మర్చిపోయినావా?
మీరు కూడా చల్లటి వెదర్లో ఈవినింగ్ ఏదైనా చేసుకోండి, చాలా బాగుంటాయి. చేశాను, టేస్ట్ కూడా చేస్తున్నాను. క్రిస్పీ క్రిస్పీగా సూపర్ ఉంది.
బాగుందా?
వేగుతూ ఉంటాయి. మనం ఇలా కలుపుకున్నాం కదా, అలా వేగుతూ ఉంటాయి. అక్కడ ఆల్రెడీ రెడీగా ఉన్నాయి.